అధికారంలోకి రాకముందు ప్రజలకు ఇచ్చిన ఏ హామీని కూడా సీఎం జగన్ అమలు చేయలేదని భాజపా ఎమ్మెల్యే అభ్యర్థి విష్ణుకుమార్ రాజు అన్నారు. విశాఖలో వైకాపా నేతలు వేల ఎకరాల భూములు అక్రమంగా కాజేసి కోట్ల రూపాయలు గడించారని ఆరోపించారు. మద్యపానం నిషేధం చేశాకే ప్రజలను ఓట్లు అడుగుతానన్న జగన్ ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ప్రజలను ఓట్లు అడుగుతున్నారని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సంక్షేమం ఇస్తూనే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామంటున్న విష్ణుకుమార్ రాజుతో మా ప్రతినిధి ముఖాముఖి.
విశాఖపట్నం పార్లమెంటరీ స్థానంలోని విశాఖ ఉత్తర నియోజకవర్గం చాలా ప్రాధాన్యం కలిగింది, అలాగే చాలా ప్రత్యేకత. ఎక్కువ శాతం ఇందులోని విద్యాధికులైన ఓటర్లు ఉన్న నియోజకవర్గం ఇది. ఈ నియోజకవర్గం నుంచి గతంలో బీజేపీ నుంచి ప్రాతినిధ్యం వహించిన విష్ణుకుమార్ రాజు ప్రస్తుతం మళ్ళీ కూటమి తరఫున అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఇప్పుడు ఈ నియోజకవర్గానికి సంబంధించి కూటమి అభ్యర్థిగా ఆయన ప్రచారం చాలా జోరుగా సాగుతుంది. అంటే మీరు చెప్పండి, మీరు గతంలో బోగస్ ఓట్లకు వ్యతిరేకంగా ఫిర్యాదు చేశారు, దానిలో కొంతవరకు సక్సీడ్ అయ్యారు. ఇప్పుడు ప్రచారంలోని కూడాను చాలా వినూత్నంగా మీరు ముందుకెళ్తున్నారు, ఏ రకంగా ఉంది?
Bogus votes verification door to door చేస్తే సుమారు 41,000 మంది బోగస్ ఓట్స్ కింద తేలింది. దానికి నేను ఫిర్యాదు చేసిన తర్వాత చాలా మట్టుకు తొలగించారు. సుమారు ఒక 20-25,000 వరకు తొలగించినట్టుగా మాకున్న సమాచారము. ఇంకేదేమైనా ఇంకా టైం అయిపోయింది, ఓటర్స్ దాని ప్రకారమే మనం పోవాల్సిన అవసరం ఉంది. అత్యంత అద్భుతంగా ఉంది ప్రచారం. ఇది ఒక్కటే కాకుండా ప్రజల స్పందన కూడా అసలు మేము ఊహించలేదు. అద్భుతంగా మేము మెజారిటీ తోటి ఇక్కడ నార్త్ నియోజకవర్గంలో గెలుస్తాము.
ప్రధానమంత్రి మోదీ గారు అనకాపల్లిలో బహిరంగ సభ పెట్టారు. అలాగే ముఖ్యమంత్రి గాజువాక సభ సందర్భంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నా వల్లనే ఆగింది, 3 సంవత్సరాలుగా నేను అడ్డుపడుతున్నాననేసి ఒక కొత్త ప్రచారానికి తెరతీశారు. ఇది ఓటర్లలో ఎలాంటి గందరగోళమా, లేకపోతే ఓటర్లకు ఏమైనా క్లారిటీ ఇచ్చారంటారు?
పచ్చి బోగస్ అండి. జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఎవరు నమ్ముతారు? ఇప్పుడు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలోనే మొట్టమొదటిది ఏమన్నారు? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను, 2024 ఎలక్షన్స్ కి వచ్చే ముందు నేను చేసే వస్తానని చెప్పారు. కానీ ఎక్కడ చేశారు? ఏదీ చేయలేదు. అన్ని రేట్లు పెంచేశారు. నిత్యావసర వస్తువులు రేట్లు పెరిగిపోయినాయి. కరెంటు బిల్లులు ఎవరన్నా 8 సార్లు కరెంటు బిల్లులు పెంచిన ముఖ్యమంత్రి భారతదేశంలో ఎక్కడా లేరు, కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అట్లాగే 4 సార్లు ఇంటి పన్ను పెంచడం అంటే ఎంత అత్యంత దారుణము. అత్యంత చీపెస్ట్ లిక్కర్ 12 రూపాయలు లిక్కర్ బాటిల్ ని 220 రూపాయలకు అమ్మిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. అట్లాగే స్టీల్ ప్లాంట్ ఆయన మూలానే ఆపుతున్నాను అని చెప్పడం అంటే అంతకంట దారుణం ఏమి లేదు. ఏదో ఆ చిన్నాన్న గారు హార్ట్ అటాక్ తోటి చనిపోయారంటే ఎంత నిజమో ఈ మాట కూడా అంతే నిజము. అది ఎంత నిజమా అబద్ధమా అని ప్రజలకు తెలియాలి. ఇది కూడా అంతే. ప్రజలను నమ్మించడానికి రకరకాల స్కీమ్స్ పెడుతున్నారు, ఆ విధంగా ఆయన చేస్తున్నారు. అదంతా కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు.
ఉత్తర నియోజకవర్గంలో మీరు ప్రజలకు ఇస్తున్న హామీలు ఏంటి, ఏ రకంగా ప్రజాస్పందన?
ఇప్పుడు నార్త్ నియోజకవర్గంలో మేము ఎంతో మందికి ఇల్లు పట్టాలు ఇచ్చాము. అది కాకుండా కూడా ఈయనేమో ఇల్లు ఇచ్చేసినట్టు పట్టా కూడా ఇచ్చేసారు, కానీ అక్కడ ఇల్లే కట్టలేదు. ఇంత దారుణమైన పరిపాలన ఎక్కడా కూడా మేము ఎప్పుడు చూడలేదు. 40 సంవత్సరాల నుంచి అత్యంత దారుణమైన పరిపాలన, ధ్వంసకరమైన పరిపాలన, అవినీతి పరిపాలన. మేము నార్త్ నియోజకవర్గ ప్రజలకు ఏంటంటే ఎవరైతే డీడీలు కట్టారో తప్పనిసరిగా వారందరికీ కూడా ఇల్లు శాంక్షన్ చేసి మళ్ళీ ఇల్లు నిర్మాణం చేసి వారికి ఇల్లు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. 42 కమ్యూనిటీ హాల్స్ మేము కట్టాము. నేను ఉన్నప్పుడు మెజారిటీ కమ్యూనిటీ హాల్స్ అన్నింటినీ కూడా గ్రామ సచివాలయాల కింద మార్చేసి ప్రజలకి ఇబ్బంది కలిగేటట్టు వారు చేశారు. కమ్యూనిటీ హాల్స్ అన్ని కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు చేస్తాం. ఇదొకటే కాకుండా నేను అన్నా క్యాంటీన్లు 3 అన్నా క్యాంటీన్లు తీసుకురావడం జరిగింది నార్త్ నియోజకవర్గానికి. అవి కూడా మళ్ళీ దీన్ని తెరిపించడం జరుగుతుంది. ఎవరికైతే రేషన్ కార్డులు తీసేశారో వాళ్ళకి కూడా మళ్ళీ వచ్చేటట్టు చేస్తాం. పెన్షన్లు ఎవరికైతే పోయినాయో అవన్నీ కూడా మళ్ళీ వచ్చేటట్టు చేస్తాం. తప్పనిసరిగా నార్త్ నియోజకవర్గ ప్రజలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ చంద్రబాబు నాయుడు గారు చేసిన పథకాలు అత్యంత అద్భుతమైన పథకాలు. మామూలుగా సూపర్ 6 అంటే అది నిజంగా సూపర్ 6 ప్రజలకి అందేటట్టు అన్ని విధాలుగా ప్రజలకి అందుబాటులో ఉంటూ సంక్షేమం చూస్తూ అట్లాగే అభివృద్ధి పదంగా మనం నడపవలసిన బాధ్యత ఉంది. రాష్ట్రం మూడు పార్టీల సమన్వయం చాలా బాగుంది.
పార్టీల సమన్వయం ఎట్లా ఉంది?
అందరూ కూడా డెఫినెట్ గా అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ అత్యంత అద్భుతంగా సమన్వయం ఉంది.
చివరిగా మీ ప్రత్యర్థి గురించి చెప్పండి. వైఎస్ఆర్సీపీ నుంచి కేకే రాజు గతంలోనే ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆయనేమో ఇది చేశాడు. తర్వాత ఈ 5 సంవత్సరాలు ఆయనే ఆడో ఎమ్మెల్యేగా అక్కడ చలామణి సాగించాడు. ఇప్పుడు కూడాను ప్రతి వార్డు వార్డున తన మనుషుల చేతేమో రకరకాలైన ప్రలోభాలకు గురి చేస్తున్నారు. దీనికి సంబంధించి మీరేమంటారు?
ఇప్పుడు ప్రత్యర్థి జనరల్ గా కొంచెం డీసెంట్, డిగ్నిఫైడ్ గా ఉండాలి. కానీ మా దురదృష్టమో మరి ఏంటో తెలియదు కానీ మా ప్రత్యర్థి మాత్రము ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఎవరు ఎక్కడ గొడవలు చేయాలన్నా ముందు ఈయనే ప్రత్యక్షమైపోతాడు. వైఎస్ఆర్సీపీకి అత్యంత అరాచక కార్యక్రమాలు చేయటంలో ఈయన దిట్ట, దాంట్లో సందేహం లేదు. సో ఇది జరుగుతున్న ఎన్నికల పోరాటము నీతి నిజాయితీకి ఒకవైపు మేమున్నాము, అధర్మానికి, రౌడీజానికి, గూండాయిజానికి అటు పక్కన ఉన్నారు. వైఎస్ఆర్సీపీ దోపిడీ వ్యవహారం, మేమేమో డెవలప్మెంట్.
ఇది విష్ణుకుమార్ రాజు మనోజ్ సి శ్రీనివాస కూర్మరాజు, ETV news, Visakhapatnam.